ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. స్వామి చిన్ననాటి రోజులలో విజయదశమి ఉత్సవాలు కొద్దిమంది భక్తుల సమక్షంలో నేత్రపర్వంగా జరిగేవి. చించోళి రాణి, సందూర్ రాజకుమార్తెలు, మైసూర్ రాజకుమార్తెలు, కాఫీ రాణి సాకమ్మ మొదలైన వారు దసరాకి వచ్చి తమ తమ ఆభరణాలను బ్రతిమలాడి బ్రతిమలాడి స్వామికి అలంకరించేవారు. కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడుల నుంచి వచ్చిన భక్తురాండ్రు కాషాయ పట్టు వస్త్రాలను, జరి అంచు సిల్కు దోవతులను తమ గురుదేవుడైన స్వామి చేత ధరింపచేసి పరమానందం పొందేవారు. అప్పుడు స్వామిని పూల పల్లకీపై ఊరేగించేవారు. పల్లకీ ఊరేగింపు రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరి పుట్టపర్తి ఊళ్ళోకి వెళ్ళేది. ఆ ఊరేగింపు భజన బృందాలతో, రకరకాల వాయిద్యాలతో, భక్తులతో, గ్రామస్తులతో సాగేది. ఆ ఊరేగింపు పూర్తి అయి తిరిగి మందిరానికి చేరేటప్పటికి అర్ధరాత్రి దాటేది. ఆ సమయంలో అందరూ చూస్తూ ఉండగా స్వామి కనుబొమ్మల నుంచి విభూది, కుంకుమ అప్పటికప్పుడు ఉద్భవించేవి. అటువంటి సంతోష సమయంలో కొందరు గిట్టని వారు కనిపించకుండా ఉండి స్వామి పల్లకీపై రాళ్లు విసిరేవారు. చిత్రం ఏమిటంటే ఒక్క రాయి కూడా ఆ పల్లకీకి తగిలేది కాదు. అందుకు ఆ విరోధులే ఆశ్చర్యపడేవారు. స్వామి ఒకసారి బెంగళూరులో గీతాయజ్ఞంలో ప్రసంగిస్తూ ఉండగా ప్రేక్షకుల మధ్యలో ఉన్న ఒక అగంతకుడు ఒక రాతిని స్వామిపై విసిరివేశాడు. స్వామి ప్రసంగిస్తూనే ఉన్నారు. భక్తులందరూ చూస్తూ ఉండగా ఆ రాయి ఒక పూలగుత్తిగా మారి స్వామి పాదాలపై వచ్చి పడింది. విరోధభావంతో విర్రవీగే ఎందరో స్వామిని పరిహసించాలని వచ్చి పరమభక్తులుగా మారిపోయారు. ఇలా అపారమైన ప్రేమతో మానవులందరిలో హృదయ పరివర్తనను తేవటం సత్యసాయి భగవానుడు ఈనాటి యుగధర్మంగా భావించారు. భగవాన్ బాబా ఒక పర్యాయము ఆజ్ఞలు కొందరు నన్ను గురించి వివరించేటప్పుడు నేను దైవభావంతో కొంతసేపును, మానవభావంతో మరికొంతసేపును ఇలా రెండు విధాలుగా వ్యవహరిస్తూ ఉంటానని చెప్తుంటారు. కానీ యథార్థము అది కాదు. నేనెప్పుడూ దివ్యతత్వాన్నే, ఈ రహస్యాన్ని విశ్వసించండి. భగవంతుడెన్నడూ మారడు, మార్పు నొందడు అన్నారు.
సైంధవుని మాయోపాయం వల్ల అభిమన్యుడు పద్మవ్యూహంలో హతుడయ్యాడు. ఈ విషయం తెలుసుకుని అర్జునుడు సైంధవుణ్ణి చంపటానికి ప్రతిజ్ఞ పూనాడు. ఆనాటి రాత్రి శ్రీకృష్ణుడు అర్జునునితో, సైంధవుణ్ణి కడతేర్చటం పాశుపతాస్త్రంతో తప్ప సాధ్యము కాదు. అందువల్ల మనం పరమేశ్వరుని దగ్గరకు వెళుదాము, ఆయనను ప్రసన్నం చేసుకుందువు కాని అన్నాడు. బయలుదేరే ముందు అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి గంధ పుష్పాక్షంతలతో అర్చించాడు. తర్వాత కృష్ణార్జునులు కైలాసానికి వెళ్ళి శంకరుణ్ణి దర్శించారు. అప్పుడు అర్జునునికి పరమశివుని మీద శరీరం మీద తాను ఆ రాత్రి శ్రీకృష్ణుని అర్చించిన పూజా ద్రవ్యాలు గంధ పుష్పాక్షంతలు ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. హరిహరులు భిన్నరూపులు కారు, ఒక్కరే అని గ్రహించాడు. మరొక సన్నివేశంలో అర్జునుడు వేదవ్యాసునితో, మహాత్మా, నేను యుద్ధం చేస్తున్నప్పుడు అగ్ని తేజస్సుతో ఒక పురుషుడు భూమి మీద కాలానకుండగా నా ముందుగా వెళుతూ శత్రువుల్ని తన శూలంతో పొడిచివేస్తున్నాడు. ఆ పడిపోతున్న శత్రువులపై నేను బాణాలు వేస్తున్నాను. ఆ పురుషుడెవరో నాకు అర్థం కావటం లేదు అని అడిగారు. అప్పుడు వేదవ్యాసుడు, ఆయన పరమశివుడు, నీకు ప్రసన్నుడ సహాయం చేస్తున్నాడని చెప్పాడు. విశ్వరూప సందర్శన యోగంలో కృష్ణ పరమాత్మని విశ్వరూపాన్ని దర్శించిన అర్జునుడు భయవిహ్వలుడై, ఓ పరమాత్మ, మండుతున్న నీ నోళ్లతో లోకాన్నంతా మృంగుతున్నావు. అన్ని వైపులా నీ నాలుకను త్రిప్పి పదును చేసుకుంటున్నావు. నాకు భయంగా ఉన్నది అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్ముడు, ప్రపంచంలో లయమునకు కారణమైనది కాలుడను నేనే. యుద్ధరంగంలోని శత్రువీరులంతా ఇంతకు పూర్వమే నా చేత హతమార్పబడ్డారు. నీవు కేవలం నిమిత్త మాత్రుడు అని గుర్తించుకో అని చెప్పాడు. దీనిని బట్టి శ్రీకృష్ణునకు పరమశివునకు భేదము లేదని అర్థమవుతున్నది. శ్రీ సత్యసాయి చిన్ననాటనే పరమశివునకు తనకు భేదము లేదని ఒక సన్నివేశంలో నిరూపించారు. బాలసత్యసాయి అద్భుతమైన మేధాశక్తిని గాంచి ముగ్ధులై ఆశ్చర్యచకితులై హోస్పేట వాస్తవ్యులు కొందరు బళ్ళారి మున్సిపల్ చైర్మన్ రామరాజు గారు సత్యాన్ని తమ నగరానికి పిలిచి గౌరవపూర్వకంగా ఆతిథ్యమీయ సంకల్పించారు. సత్యం అన్నగారు శేషమరాజు గారు కూడా అర్థం కాని తమ్ముని శక్తులతో సతమతమవుతూ ఉన్న కారణంగా తమ్ముని మానసిక శాంతికి ఆ ప్రయాణం కొంత దోహదం చేస్తుందని భావించారు. శేషమరాజు గారు, సత్యము, మరికొందరు భక్తులు హోస్పేటకు బయలుదేరారు.
ఆ పర్యటనలో ముందుగా వారు విజయనగర సామ్రాజ్య ముఖ్య పట్టణమైన హంపీలోని శిథిలాలను చూశారు. అంతఃపురాలు, విఠలుని ఆలయం, రాతిరథం, నరసింహస్వామి, గణపతి విగ్రహాలు దర్శించారు. చివరకు అంతా విరూపాక్షస్వామి ఆలయం చేరారు. ఆ ఆలయంలోకి చేరగానే అక్కడ మహాత్ముడైన ఒక ముని సత్యాన్ని చూసి ఈతడు దైవాంశ సంభూతుడు అని వారితో పలికాడు. తర్వాత యాత్రికులంతా ఆలయంలోని స్వామిని దర్శించుకుని వద్దామని విరూపాక్షాలయంలోకి వెళ్ళారు. సత్యం మాత్రం ఆ గుళ్ళు గోపురాలను చూస్తూ ఆ మండపంలోనే నిలబడ్డాడు. లోపల అర్చన అయిన తరువాత పూజారి విరూపాక్షునకు ఆరాధనిచ్చాడు. ఆ సమయంలో గర్భాలయంలో శివలింగం స్థానంలో సత్యం చిరునవ్వులు చిందిస్తూ ప్రత్యక్షమై అందరికీ దర్శనం ఇచ్చి అందరి ప్రణామాలను హారతిని స్వీకరిస్తూ ఉండటం చూసి వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూడగానే అన్నగారైన శేషమరాజు గారికి సత్యం తమ కంట పడకుండగా గర్భగుడి లోపలికి వెళ్ళాడేమోనని అనుమానం వచ్చింది. గబగబా ఆలయం బయటకు వచ్చి చూస్తే సత్యం బయట ప్రహారీ గోడకు ఆనుకొని నిలబడి ఉన్నాడు. ఆ దృశ్యం చూసి వారంతా దిగ్భ్రాంతి పొందారు. అంతర్బహిచ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అన్నట్లు లోపల బయట ఉన్నది ఆ నారాయణుడే, ఆ రత్నాకర సత్యనారాయణుడే అన్నమాట. తాను ఆ పరమేశ్వరుణ్ణే అనే విషయాన్ని స్వామి చిన్ననాటనే పంతొమ్మిది పది పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు ప్రత్యక్షంగా ప్రకటించిన సందర్భమిది. పుట్టపర్తిలో ఒకనాడు సత్యాన్ని ఆంజనేయ స్వామి గుడికి ప్రదక్షిణం చేయిస్తున్నాడు. అడుగు ముందుకు వేయలేదు సత్యం. ఏమిటి సత్యం అని అడిగితే ఆ అబ్బాయి చెయ్యి అడ్డు పెట్టాడు అన్నాడు. అంటే అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నట్టన్నమాట. నలుగురు కలిసి సత్యాన్ని పట్టుకొని ముందుకు నెట్టారు. అయినా సత్యం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. అంతేకాక ముందు ఆ అబ్బాయి, వెనుక మీరు, నేనేమి చేసేదబ్బా అన్నాడు. మరునాడు శివునికి ప్రదక్షిణం చేయించబోగా నాకు నేనే ప్రదక్షిణం చేసుకునటమా, సరే మంచిది అని గొనుక్కుంటూ ప్రదక్షిణ చేశాడు. ఒక సంవత్సరం స్వామివారి పుట్టినరోజు నాడు స్వామికి తలంటి స్నానం చేయించే సమయంలో స్వామివారి బంధువు వెంకటరామరాజు ఈశ్వరమ్మతో, అత్తా, నీవు కుంకుడు నీళ్లు తల మీద పోస్తూ ఉండు, నేను రుద్దుతూ ఉంటాను అన్నాడు. అప్పుడు స్వామి, ఎందుకు, నా తల మీద గంగ ఉంటే తలకు నీళ్ళెందుకు అన్నాడు. ఎక్కడ ఉంది గంగ అని రామరాజు అడిగారు. స్వామి, నీవు బాగా కళ్ళు తెరిచి చూడు అన్నారు. స్వామి తల మీద చూడగానే నడినెత్తిలో ఒక ముఖం కనిపించింది. ఆ ముఖం నుంచి నీరు చిమ్ముతున్నది. ఆ నీరు రామరాజు మీద, ఈశ్వరమ్మ మీద కూడా పడింది.
శివరాత్రి రోజున పుట్టపర్తిలో శివశక్తి స్వరూపుడైన భగవాన్ బాబా ఆత్మలింగాన్ని నోటి నుంచి వెలికి తీయడం ఒక పరమాద్భుతమైన లీల. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం నుంచి భగవాన్ బాబా కొన్ని సంవత్సరాల పాటు శివలింగాలను ఆ విధంగా వెలువరించారు. పూర్ణచంద్ర ఆడిటోరియంలో వేలాది భక్తులు సదాశివ నామ సంకీర్తన చేస్తున్నప్పుడు భగవాన్ బాబా ఆత్మలింగాన్ని తీయటం చూసిన వారి జన్మను చరితార్థం చేసే దృశ్యం. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం శివరాత్రి నాడు స్వామి భగవతత్వాన్ని మీరు గ్రహించలేరు, ఆ దివ్య మహత్యాన్ని మీరు ఇంతింత అని కొలవలేరు, అది అగమ్యం, అగోచరం. మీ మధ్య ఉన్నది ఆ దివ్యతత్వమేనని గ్రహించటానికి నిదర్శనమే ఈ ఆత్మలింగ ఆవిర్భావం అన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో శివరాత్రి నాడు భగవాన్ బాబా దశాంగుల ప్రమాణమైన ఒక ఆత్మలింగాన్ని సృష్టించి చూపి ఒక మహత్తరమైన ప్రకటన చేశారు. వేదాలలో, ఉపనిషత్తులలో కపిలదేవుడు వర్ణించిన ఆత్మలింగం ఇదే. ఈ పవిత్ర దర్శనం మీకు లభించటం చేత మీ జన్మ సార్థకత చెందింది. మీకు తిరిగి జగత్వత్వ సంబంధమైన జనన మరణాలు లేవు అని ప్రకటించారు. ఆ లింగం చుట్టుకొలత పది అంగుళాలు. దాని లోపల జ్యోతి రూపంగా శివుని త్రిశూలం కనబడుతూ ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఆ త్రిశూలంలో కొత్త కొత్త వర్ణములు ప్రకాశిస్తుంటాయి. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం గురు పూర్ణిమ నాడు స్వామి ఒక విశిష్టమైన లీలను చూపారు. కానీ అది అందరి మనస్సులలో భయాందోళనను కలిగించింది. ఆ పవిత్రమైన రోజుకు ఒక వారం ముందే అంటే జూన్ ఇరవై తొమ్మిది నాడు తీవ్రమైన జబ్బుతో బాధపడుతున్న ఒక భక్తుణ్ణి రక్షించటం కోసం అతని పక్షవాతం జబ్బును స్వామి స్వీకరించారు. ఒక ఐదు రోజుల పాటు స్వామి శరీరము బిగుసుకుపోయి నరకయాతన అనుభవించింది. ఆ ఐదు రోజులు దర్శనం లేదు. తీవ్రమైన పక్షవాతం వల్ల స్వామి శరీరం పొందుతున్న యాతన గురించిన వార్తలు భక్తులకు ఆందోళన కలిగించాయి. వాతావరణమంతా భీతి అలముకొన్నది. ఎవరి ముఖములోనూ ప్రశాంతత లేదు. గురుపూర్ణిమ పండుగని వేలాది మంది భక్తులు ప్రశాంతి నిలయం చేరుకుంటున్నారు. గురుపూర్ణిమ రోజు రానే వచ్చింది. పంతొమ్మిది వందల అరవై మూడు జులై ఆరవ తేదీ అది. సూర్యోదయమైంది. భజనహాలంతా నిండిపోయింది. కిష్టప్ప, రాజారెడ్డి స్వామిని మెట్ల మీదుగా క్రిందకు తీసుకుని వస్తున్నారు. కస్తూరి గారు స్వామి ఎడమ పాదాన్ని తిన్నగా పట్టుకున్నారు. స్వామి తల మీద గడ్డం కింద జేబు రుమాలు గట్టిగా కట్టారు. వరండా తలుపుకు లోపల ఉన్న గదిలో స్వామిని కుర్చీలో కూర్చోబెట్టారు.
గది తలుపు తీశారు. ఇద్దరు వ్యక్తులు స్వామిని గట్టిగా పట్టుకున్నారు. స్వామి గడప దాటటమే కష్టమైపోయింది. స్త్రీలు పురుషులు విలపించసాగారు. తల్లి ఈశ్వరమ్మ స్పృహ తప్పి పడిపోయింది. ఎవరికీ మాట లేదు. హాలంతా గంభీరమైన నిశ్శబ్దం అలుముకున్నది. కొన్ని నిమిషాలు భారంగా గడిచాయి. స్వామి కుడి చేతిలో కాసిన నీటి చుక్కల్ని తీసుకొని పక్షవాతానికి గురి అయిన ఎడమ చేతి మీద, ఎడమకాలు మీద చల్లారు. అంతే, కన్ను, ముఖము, భుజము, చెయ్యి, పాదము అన్నీ బాగైపోయాయి. వెంటనే స్వామి లేచి నిలబడ్డారు. హాలంతా ఒక్కసారిగా జై సాయిరాం, జై సాయిరాం అంటూ దిక్కులు పిక్కటిల్లేటట్టు మారుమ్రోగింది. స్వామి చిరునవ్వులు చిందిస్తూ కంచుకంఠంతో భక్తుల్ని ఆశీర్వదిస్తూ గురు పౌర్ణమ సందేశం ఇచ్చారు. ఒక భక్తుణ్ణి ఆదుకొనటంతో పాటు శక్తి చేసిన దోషం నివారణ అయింది అంటూ స్వామి ఇలా చెప్పారు. పూర్వము భరద్వాజ మహర్షి ఇంద్రుని సూచనపై ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. అప్పుడు ఆయనకు తన యాగానికి శక్తి ఆధ్వర్యం వహించి ఆశీర్వదించాలని కోరిక కలిగింది. అందుకోసం శక్తిని ఆహ్వానించటానికి ఆయన వెంటనే కైలాసం వెళ్ళాడు. కానీ అక్కడి శక్తిని దర్శించి తన కోరికను మనవి చేసుకొనటానికి సమయం అనుకూలించలేదు. ఆ సమయంలో శక్తి శివుడు అలయక సొలయక నాట్యం చేస్తున్నారు. వారు భరద్వాజ మహర్షిని గమనించలేదు. ఏడు దినాలు గడిచిపోయాయి. ఆ మహర్షి సహింపరాని చలిలో అలాగే నిలబడి ఉన్నాడు. ఎనిమిదో నాడు శక్తి భరద్వాజుని వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వి మరలా నృత్యంలో నిమగ్నమైపోయింది. ఆమె తనని పరిహసించిందని అపార్థం చేసుకుని భరద్వాజుడు విషణ్ణుడై గిరుక్కున వెనుకకు తిరిగి కొండ దిగబోగా ఆయన ఎడమ కన్ను కాలు చచ్చుబడిపోయాయి. ఆయన తటాలున పడిపోయాడు. అంతలోనే శివుడు వచ్చి, భరద్వాజ, భయపడకు, శక్తి నిన్ను నీ యాగాన్ని నిజముగా ఆశీర్వదించింది అని చెప్పి ఓదార్చి చేతి కమండలంలోని నీటిని ప్రోక్షించాడు. వెంటనే భరద్వాజుని అవయవాలు శక్తివంతములైనాయి. భరద్వాజుని యాగము పూర్తి అయ్యింది. శక్తి శివుడు సంతోషించి మరికొన్ని వరాలు ప్రసాదించారు. అప్పుడు శివుడు, భరద్వాజ, మేమిద్దరం భూలోకంలో నీ వంశంలో మూడు పర్యాయాలు మానవాకారంలో జన్మిస్తాము. నేను షిరిడీసాయిగా, పిమ్మట నేను శక్తి కలిసి సత్యసాయిగా, తదనంతరం శక్తి ప్రేమసాయిగా అవతరిస్తాము. మహర్షి, ఈనాడు శక్తిని ఎడచూపిన నిరాదరణకు ప్రాయశ్చిత్తంగా సత్యసాయి అవతారంలో శక్తి భాగము ఎనిమిది రోజులు పక్షవాతంతో బాధపడుతుంది. ఎనిమిదవ రోజు నేను ఉదకం ప్రోక్షించి ఈనాడు నీ బాధను తొలగించినట్లే ఆమె బాధను తొలగిస్తాను అని చెప్పాడు. నా కుడి భాగం శివుడు, ఎడమ భాగం శక్తి. ఇప్పుడు కుడి చేతితో నీళ్లు చల్లటం మీరు చూశారు కదా. నేను తీసుకున్న వ్యాధికి గురి కావలసిన ఆ భక్తుడు నిమిత్త మాత్రం. ఆ నిమిత్తమును కూడా నేను ఉపయోగించుకున్నాను. రైలు ఇంజనును ఒక పెట్టెను మాత్రమే లాగుకొని పోవుటకు ఉపయోగింపరు. పెక్కు పెట్టెలు చేరు వరకు వేచియుండి వాటినన్నింటినీ చేర్చి ఆ మొత్తమును లాగుకొని పోవుటకు ఉపయోగిస్తారు. ఈ అవతారంలోని ప్రస్తుత సన్నివేశం అటువంటిదే. వ్యాధి అనుభవించవలసి ఉన్నది, భక్తుని రక్షింపవలసి ఉన్నది, ఈశ్వర వాక్యము చెల్లింపవలసి ఉన్నది, రహస్యము ప్రకటనము కావలసి ఉన్నది. ఈ అద్భుత సన్నివేశం వల్ల అన్ని కార్యములు నెరవేర్పబడ్డాయి. దైవత్వం మరింత స్పష్టమైంది అన్నారు భగవాన్ బాబావారు. ఒక పర్యాయము బిగ్ జాన్ అనే ఒక విదేశీయ భక్తుడు వచ్చి తన ఖరీదైన కెమెరాతో స్వామిని ఫోటో తీసుకొనటానికి అనుజ్ఞ వేడాడు. స్వామి వెయిట్ వెయిట్ అంటున్నారు. మరికొన్ని రోజులాగి అతడు మరలా అడిగారు. మరలా స్వామి అదే విధంగా అన్నారు. మరి కొన్నాళ్లకు శివరాత్రి పర్వదినం వచ్చింది. పూర్ణచంద్ర ఆడిటోరియంలో భక్తుల మధ్య నడుస్తున్న స్వామి ఆ భక్తుని దగ్గరకు వచ్చి ఇప్పుడు ఫోటో తీసుకోమని అన్నారు. ఆశ్చర్యం కలిగించే విధంగా అప్పుడు తీసిన ఫోటోలో స్వామి నుదుట కాంతిమంతమైన మూడవ నేత్రము సాక్షాత్కరించింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి. అందరికీ సాయిరామ్.